ఓం విష్ణుం భవభయహరం అంటూ అనంతనామాల ఆ పరమేశ్వరుని అనంత పద్మనాభుడుగా కొలిచే విశిష్ట వ్రతం ఈ భాద్రపద చతుర్దశి. చతుర్భువనాలకి అధిపతి అయినటువంటి ఆ దేవదేవుని కొలిచేటువంటి ఒక విశిష్టమైనటువంటి వ్రతం, శుభదినం. కష్టాలను కాచే ఇష్టదైవంగా అనంత పద్మనాభుణ్ణి కొలవడం ఆనవాయితీగా చెప్తూ ఉంటారు. ఈ అనంతశయన ఆ మహత్యాన్ని గురించి చాలా విశిష్టంగా భవిష్య పురాణం చెప్తుంది. అలాగే అనంతశయన మహత్యం యొక్క గ్రంథ వైభవాన్ని కూడా చాలా కావ్యాల్లో ఉటంకించడం జరిగింది. దీని గురించి ధర్మరాజుకి శ్రీకృష్ణుడే సాక్షాత్ కృష్ణుడే చెప్పినట్టు కూడా పురాణాల్లో మనకి కనిపిస్తుంది. కనుక ఈ అనంత పద్మనాభుడు యొక్క ఆ విశిష్టమైనటువంటి అనంతుడుగా ఆయన ఈ భూభారాన్ని మోస్తున్న అనంతుడు, ఆదిశేషుడు పద్మనాభుడుగా ఈ చతుర్దశి వ్రతంతో విష్ణు భక్తులకే కాదు అందరికీ కూడా ప్రీతికరమైనటువంటి విశిష్టమే. పద్మాన్ని నాభిగా ఆ పైగల ఆదిశేషునిపై శయనించేటువంటి ఆ మహావిష్ణువు యొక్క అనంత రూపంగా మనకి త్రివేంద్రం దగ్గర ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి ఆలయంలో అక్కడ ఎంతో విశిష్టమైనటువంటి మహత్య రహస్యాలు ఎన్నో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. నేను ప్రత్యక్షంగా వెళ్ళినప్పుడు కూడా అనంత రహస్యాలకి ఇక్కడ ఆరోగ్యతే కాదు, నేలమాళిగల్లో కూడా ఎంత విశిష్టమో అందరికీ కూడా ఆ అనుగ్రహ ప్రసాదం కూడా అందుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి చాలా ఈ నాడీ దోషాలు కానీ ఏమున్నా కూడా అలాగే కష్టాలు కానీ తొలగించేటువంటి ఒక ఇష్టదైవంగా అనంత పద్మనాభుని కొలవడం, అందులో ముఖ్యంగా ఈ గణేష నవరాత్రుల యొక్క పూర్తి అవుతున్నటువంటి ఈ విశేష తరుణంలో మనకి రేపటి ఈ పౌర్ణమి నాడు వచ్చేటువంటి ఒక పుణ్యప్రదమైనటువంటి భాద్రపద పౌర్ణమి నాడు ఆ స్నానదాన విశేషంగా ఉన్నట్టు దాని ముందు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం ముందు చాలా విశిష్టంగా ఈ భక్తి ప్రపత్తులతోటి అంటే భక్తి విత్తులతోటి ఆ శక్తి ప్రపత్తిని అందుకునేటువంటి ఒక అద్భుత రసం. ముఖ్యంగా ఈ అనంత పద్మనాభ వ్రతంలో చాలా విశిష్టంగా మనకు అందుకునేది అప్పాల నైవేద్యంతో కానీ ఒక నిష్ఠ నిబద్ధతతో కానీ పూజించినప్పుడు మనకు అందేటువంటి అనుగ్రహ ప్రసాదం అనంతమని చెప్పడమే ఈ అనంత పద్మనాభ వ్రత విశిష్టత. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి హేతువైనటువంటిది ఒక నిష్ఠ కనుక మనకి ఆ గణేశుడు సర్వ విఘ్నాల్ని పోగొట్టేటువంటి ఆ నవరాత్రి విశేషం ఆ నిమజ్జనాలు ఒక మహోత్సవంగా ఉత్సాహంగా జరుగుతూ ఇక్కడ అనంత పద్మనాభుడి యొక్క ఆ వ్రతం యొక్క విశిష్టత కూడా చాలా విశిష్టమైంది, విశేషమైంది. కనుక గురి కలిగి ఆ గురితరమైనటువంటి ఆ భక్తి ప్రపత్తుల్ని అందిస్తూ అనంత పద్మనాభుని కొలుస్తూ తరిద్దాం. జై పద్మనాభం, అనంత పద్మనాభ అనంత ఐశ్వర్య ప్రాప్తిరస్తు అంటూ అందరికీ శుభాన్ని ఆకాంక్షిస్తూ స్వస్తి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.